హాయ్ అండి. ఈరోజు మేము వినాయక చవితిని సింపుల్గా అయితే సెలబ్రేట్ చేసుకున్నాము. కొన్ని ప్రసాదాలతో ఆ వినాయకుడిని అయితే పూజించుకున్నాము. ఒక త్రీ ఇయర్స్ బ్యాక్ వరకు అయితే వినాయకుడిని బయట నుంచి కొనుక్కొని తెచ్చుకునే వాళ్ళము. అలా తెచ్చుకున్న వినాయకుడిని నిమర్జనం చేస్తూ ఉంటే, అంటే ఈ మురికి వాటర్లో హుస్సేన్ సాగర్ వాటిల్లోనూ ముంచుతూ ఉంటే అది నాకు నచ్చక వినాయకుడిని నేను ఇంట్లోనే నిమర్జనం చేద్దామని ట్రై చేశాను. కానీ పది రోజులైనా పదిహేను రోజులైనా ఎంతకీ అది మెల్ట్ కాలేదు. సరే నెక్స్ట్ ఇయర్ మట్టి వినాయకుడిని తెచ్చుకుందామని అలా చేసినా కూడా ఆ మట్టి వినాయకుడు రూపంలో ఉన్న వినాయకుడు కూడా నిమజ్జనం అయితే అవ్వట్లేదండి. ఇంకా మేము ఏమనుకున్నామంటే పర్మనెంట్గా ఒక విగ్రహం అయితే తెచ్చేసుకొని ఇంట్లో పెట్టుకుందాము, ఇంక ఎవ్రీ ఇయర్ పైన పెట్టేసుకొని పసుపు వినాయకుడితోనే మనం వినాయక చవితి చేసుకుందామని డిసైడ్ అయిపోయి ఈ విధంగా పర్మనెంట్గా ఒక వినాయకుడిని అయితే తెచ్చుకున్నాము. ఇక పసుపు వినాయకుడిని అయితే మా పాప తయారు చేసిందండి. మా పాప పసుపు వినాయకుడిని తయారు చేయడం వల్ల నాకు ప్రసాదాలు చేసుకోవడానికి, అలంకరణకి చాలా ఈజీ అయిపోయింది. అయితే ఉదయం పూజ అంతా అయిపోయిన తర్వాత మళ్ళీ సాయంత్రం కూడా దీపారాధన చేసుకొని వినాయకుడిని ఇంట్లోనే నిమజ్జనం చేసేసుకున్నామండి ఇలా వాటర్లో. మరి ఎంతో సింపుల్గా జరిగిన మా వినాయక చవితి మీకు నచ్చినట్లయితే ఒక లైక్ని ప్లేస్ చేయండి. Thanks for watching. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు.